అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? After a long gap so మళ్ళీ మీతో ఇంటరాక్ట్ అవుతుంది, చాలా సంతోషంగా ఉంది. Welcome to the channel of Maas Ka Baap Lohith. So ఇప్పుడే ఇందాకే సిక్స్ ఫిఫ్టీన్కి జయరామ్ థియేటర్లో, విజయవాడ జయరామ్ థియేటర్లో అఖండ టూ తాండవం మూవీ చూడడం రావడం అయితే జరిగింది. నిజం చెప్తున్నాను, లిటరలీ ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. సో ప్యూర్ గూస్ బంప్స్ నిజంగా. హ్యాట్స్ ఆఫ్ బాలయ్య బాబు గారు, బోయపాటి గారు, తమన్ గారు. Wow, fantastic fantastic, mind blowing. నిజంగా నేనైతే చెప్తున్నాను, నిజం చెప్తున్నాను, సీన్స్ ఉంటాయి అసలు ఎనదర్ నెక్స్ట్ లెవెల్కి, అఖండకి మించి నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళారని చెప్పచ్చు. దాంట్లో ఉన్న ఫైట్ సీక్వెన్సెస్ కానీ, యాక్షన్ సిరీస్ కానీ, dialogues, power packed performance Balayya Babu గారు. నిజంగా ఈ సినిమాకి వెన్నుముక్క బాలయ్య బాబు గారు. నిజం చెప్తున్నాను, అబ్బాబాబా తమనన్న డ్యూటీ అయితే ఇరగదీసి అవతలేస్తాడు. నిజంగా చెవుల్లో నుంచి కర్ణబేరీలు పగిలిపోయి అవుతాయేమో అన్నంత సౌండ్స్, బీజిఎమ్స్ బాబా బాబా దంచి కొట్టాడు, దంచి కొట్టేశాడు. నిజం చెప్తున్నా, ఇచ్చిపాడ్ ఇచ్చిపాడ్. నెగిటివ్ రివ్యూస్ ఇస్తున్నారు చాలామంది, మూవీలో లాజిక్స్ లేవు, బాగాలేదనేసి. ఏం నమ్మద్దు, నిజంగా మంచి ఎక్స్పెక్టేషన్తో వెళ్ళండి, మీ ఎక్స్పెక్టేషన్ తప్పకుండా రీచ్ అవుతుంది. అంతకు మించే మూవీ ఉంది, నిజం చెప్తున్నాను. సో చాలామంది లాజిక్ లేదు అంటున్నారు. లాజిక్ ఎందుకు ఉండాలి? ఎందుకంటే ముందే బాలకృష్ణ గారికి ఆ శక్తులు ఎలా వచ్చాయన్నది మనకు చూపించారు. మనకు ఆల్రెడీ అష్టాదశ పీఠం అని చెప్పేసి దాంట్లో బాలయ్య బాబు గారు ఘోర తపస్సు చేయడం వల్ల ఆ యొక్క ఏదైతే ఉందో, what I mean to say that, తన యొక్క ఆయుధాలన్నీ, వాడే ఆయుధాలు, అస్త్రశస్త్రాలన్నిటి మీద కూడా అదుపు కలిగిన సామర్థ్యుడిగా మారాలని బాలయ్య బాబు గారు have done some తపస్సు. యా, అందుకనేసి బాలయ్య బాబు గారికి అంత పవర్. నిజంగా హనుమంతుడు ఎలివేషన్స్ ఉంటాయి, ఆ వెనకాల వచ్చేటువంటి బీజిఎం, హనుమంతుడి బీజిఎం, వావ్, ఆ గద పట్టుకొని ఇలా కొడుతున్నప్పుడు హనుమంతుడి reference next level. So emotion కూడా అత్యద్భుతంగా ఉంది. సో శివ శివ హర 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 ఆ సాంగ్ వల్ల ఇంకా ఇంకా పవర్ ప్యాక్డ్ ఎమోషన్ అని చూపించడం జరిగింది. సో నిజంగా ప్రతి సీను కూడా గూస్ బంప్స్ గ్యారంటీ అని అయితే చెప్పచ్చు. చాలామంది అంటున్నారు బాలయ్య బాబా అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తున్నారా అని. సో పూర్తిగా మూవీ చూడండి, మీకు అర్థమవుతుంది. నిజంగా అంటే దేవుడి శివగణమే బాలకృష్ణ గారు ఆ సినిమాలో. అందుకే అఖండ ఆల్రెడీ శివుడు, సాక్షాత్తు శివుడే చెప్తాడు, ఇంతటి గొప్ప భక్తుడు శివుడి యొక్క గణాలలో నుంచి వచ్చిన వాడే అఖండ. నిజంగా చెప్తున్నాను, ఆ త్రిశూలం తిరిగే షాట్ అయితే థియేటర్లో మైండ్ బ్లోయింగ్. శంభో శంభో శంకర సర్వశుభంకర శంకర కాశీభూత కృపాకర కరగర తాండవంగా ఆ మ్యూజిక్ వస్తుంది ఇలా శూలం తిరిగేటప్పుడు. శంఖచక్రధర మామూలుగా లేదు, నిజం చెప్తున్నాను. అండ్ ఎవరి రోల్ వాళ్ళు చింపేశారు నిజంగా. ఆది పినిశెట్టి గారిని చూస్తుంటే పవర్ ప్యాక్ట్. ఇప్పటిదాకా ఆయన మన నార్మల్ విలన్గానే చూసాము, ఒక శుద్ర తాంత్రికుడిగా చూడడం నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ఫీలింగ్ కలిగింది. నిజంగా ఆయన క్యారెక్టర్ ఇంకొంచెం ఉంటే బాగుంటుంది అంటున్నారు, లేదు ఎందుకంటే ఆయన వస్తున్నాడు కొట్టించుకుంటున్నాడు అంటున్నారు. ఇప్పుడు దేవుడు ముందు ఎవరైనా చిన్నవాళ్ళే కదా, దేవుడు వచ్చి కొడుతుంటే ఇంకెవరు ఆపుతారు చెప్పండి. బాలకృష్ణ గారిలో శివుడే పూని తాండవం ఆడారు, థియేటర్స్ తగలబడిపోతాయి, literally pure goose bump stuff guarantee. So అఖండకి sequel ఉందంటే ఏం తీస్తున్నారబ్బా అనుకున్నాం, కానీ పవర్ ప్యాక్డ్. నిజంగా ప్రతి చోట ఎమోషన్ అయితే ప్యూర్గా పండింది. Two hours forty five minutes థియేటర్లో ఉంటారు, మీరు సినిమా చూస్తారు, మీకు తప్పకుండా నచ్చుతుంది. అండ్ సాంగ్స్ విషయానికి వస్తే జాజికాయ కుమ్మేసింది థియేటర్లో అయితే. బాలకృష్ణ గారి స్టెప్స్ అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్ అని చెప్పారు కదా, యా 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 జై బాలయ్య యమ కుర్ర లెక్క లేను సయ్య సయ్య అది కలిపి బాలకృష్ణ గారి పాత స్టెప్ని పెట్టారు. సో నిజంగా వేరే లెవెల్, వేరే లెవెల్. నిజంగా ఇంటర్వల్ బ్యాంగ్ అయితే ఇంకా నా మైండ్లో నడుస్తుంది. అబ్బో ఆ దిష్టి తీసే సీన్ థియేటర్లో wow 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 amazing amazing. నిజం చెప్తున్నాను, ఆ దిష్టి నరదిష్టి సమస్త దృష్టి నశి వావ్. నిజంగా డిసెంబర్ ఫిఫ్త్ రిలీజ్ అవ్వాల్సిన మూవీ ట్వెల్త్ రిలీజ్ అయ్యి ఇంకా అంతే హైప్తో పిచ్చెక్కి చేస్తుంది. గంటకి పంతొమ్మిది వేల టికెట్లు, పదిహేడు వేల టికెట్లు బుక్ అవుతున్నాయి. నిజంగా ఫస్ట్ డే కలెక్షన్స్ కుమ్మేస్తుంది. ఇది బాలకృష్ణ గారి కెరియర్లో ఆల్ టైమ్ రికార్డ్. నిజంగా బాలకృష్ణ గారిని గారిని దేవుడిలా చూపించిన ఫీలింగ్ నాకు కలిగింది. నిజంగా సాక్షాత్ ఆ పరమశివుడి అనుగ్రహంతో అఖండ కడుపులో పడ్డారు, వాళ్ళ అమ్మ కడుపులో. సో నిజంగా అదే మోడ్లో అఖండ వన్లో ఎంత ఎంజాయ్ చేసేటువంటి సీన్స్ ఉన్నాయో దాన్ని మించిన యాక్షన్ సీక్వెన్సెస్ ఉన్నాయి. అండ్ సర్వేపల్లి సిస్టర్స్ గారు కానీ అండ్ మన మిశ్రా బ్రదర్స్ కానీ చేసినటువంటి డ్యూటీ మామూలుగా లేదు. ఆ వెనకాల మంత్రోచ్చారణ జరుగుతుంటే ప్యూర్ గూస్ బంప్స్ వస్తున్నాయి, నిజం చెప్తున్నాను. కృష్ణ గారి క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. అండ్ ఆయనది ఒక ఫస్ట్ ఇంటర్వెల్కి ముందు ఫైట్ సీక్వెన్స్ కూడా దడదడలాడిచ్చారు. నిజంగా ఏ సౌండ్కి నరుకుతారో ఏ సౌండ్కి నవ్వుతారో ఆయనకే తెలియదు. సినిమా మీ ఊహకు కూడా అందదు. It's going to rule the total T F I. Villains కూడా చాలా చాలా బాగా యాక్ట్ చేశారు. సో ఓవరాల్ మూవీ అయితే అత్యద్భుతం. నిజంగా మీరు వెళ్ళి థియేటర్లో చూసి ఎక్స్పీరియన్స్ చేయండి. జై బాలయ్య. సైనింగ్ ఆఫ్ మీ మాస్కబాప్ లోహిత్.